గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. వైఎస్ షర్మిల గారు అత్యంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేశారు తిరుమల తిరుపతి దేవస్థానం పైన, హిందుత్వం పైన, హిందూ ధర్మ పరిరక్షణ పైన అత్యంత వివాదాస్పదమైన వ్యాఖ్యలు మీ అందరికీ తెలుసు. ఒకసారి మరలా వినే ప్రయత్నం చేయండి.
నిన్న చంద్రబాబు గారు తిరుపతిలో ఐదు వేల గుడులు దళిత కాలనీలలో టీటీడీకి సంబంధించి ఐదు వేల గుడులను కట్టిస్తాము అని చెప్పడం జరిగింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ కి ఎందుకు ఇంత మద్దతు ఇస్తున్నారో, బీజేపీ సిద్ధాంతాన్ని ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారో ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ, మతం పేరుతో చిచ్చు పెట్టాలి, ఆ మంటలో చలి కాచుకోవాలి. ఇదే బీజేపీకి తెలిసిన రాజకీయం. అలాంటి బీజేపీకి చంద్రబాబు గారు మద్దతు ఇచ్చారు. ఈ రోజు బీజేపీ పార్టీ అధికారంలో ఉంది అంటే చంద్రబాబు గారు ఇచ్చిన మద్దతు వల్లే బీజేపీ అధికారంలో ఉంది. మొన్న కూడా చూసాము, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం మతము కులము పేరుతో ఈ రైటిస్ట్ విధానాన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుంది, వ్యతిరేకించింది. కానీ చంద్రబాబు గారేమో మొన్న ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో కూడా ఆర్ఎస్ఎస్ అభ్యర్థికే మద్దతు ఇచ్చారు. సరే, మిత్రధర్మం కదా అని చాలా మంది అనుకోవడం జరిగింది. కానీ చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది. చంద్రబాబు గారు, మీరు బీజేపీకి మద్దతు ఇస్తున్నారా లేక ఆర్ఎస్ఎస్ లో మీరు చేరిపోయారా? ఈ రోజు చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో చేరినట్టుగా బీజేపీ మనిషిగా మాట్లాడుతున్నారు. ఐదు వేల గుడులు కట్టిస్తారట దళిత కాలనీలలో, ఐదు వేల గుడులు కట్టిస్తారట టీటీడీ తరపున. ఏం అవసరం ఉంది అని అడుగుతున్నా. ఏ దళిత కాలనీ వచ్చి మాకు టీటీడీ గుడులు ఇక్కడ కావాలి అని అడిగారో చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి. టీటీడీ పవిత్రమైన గుడే, ఎవరు కాదనడం లేదు. కానీ వాళ్ళకి అధికంగా డబ్బులుంటే డబ్బులతో ప్రజలకు సేవ చేయాలి తప్పితే ఇలా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకుని దేశమంతా గుడులు కట్టిస్తామనడం చాలా అసలు భావ్యం కాదు అని చెప్తున్నా. మళ్ళీ అడుగుతున్నా, చంద్రబాబు గారిని ప్రజాస్వామ్య దేశంలో సెక్యులరిజం ఉంది అని చెప్తున్నది భారతదేశ రాజ్యాంగం. కానీ ఆర్ఎస్ఎస్ రాజ్యాంగం అది చెప్పడం లేదు. హిందువులు మాత్రమే మనుషులు, మిగతా వాళ్ళంతా పురుగులు అని చెప్తుంది ఆర్ఎస్ఎస్. మరి చంద్రబాబు గారు ఆర్ఎస్ఎస్ లో ఎందుకు చేరారో, బీజేపీ మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో సమాధానం చెప్పాలి. చంద్రబాబు గారు మళ్ళీ అడుగుతున్నా, ఈ మీరు గుడులు కడతామంటున్నారే దళిత కాలనీలలో, ఈ గుడులలో పూజారులు ఎవరు? బ్రాహ్మణులు ఉంటారా, దళితులు ఉంటారా? చంద్రబాబు గారు రాసివ్వగలరా పూజారులంతా దళితులే ఉంటారు అని? ఎస్సీ ఎస్టీ కాలనీలలో అసలు టీటీడీ గుడులు కావాలి అని చంద్రబాబు గారికి ఎవరు చెప్పారు? ఎందుకు నెత్తినెత్తుకుంటున్నారు? ఐదు వేల గుడులు దళిత కాలనీలో టీటీడీ కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది మన సెక్యులరిజం విధానానికి చాలా వ్యతిరేకం. చంద్రబాబు గారికి దళితుల మీద ఏమాత్రం శ్రద్ధ ఉన్నా మొన్న హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఎస్సీ లేదా దళిత హాస్టళ్లలో రెండు వందల మంది ఆడపిల్లలకి ఒకటే బాత్రూమ్ ఉందంట. అలా ఉన్నాయా వెల్ఫేర్ హాస్టల్స్? ఆ బిడ్డల గురించి, ఆ దళితుల గురించి మీకు ఏమాత్రం అక్కరున్నా వాళ్ళ వెల్ఫేర్ గురించి ఆలోచన చేయండి. ఆ హాస్టల్ బాగు చేయండి. వాళ్ళ కాలనీలలో డ్రైనేజ్ సిస్టమ్స్ లేవు, వాళ్ళ కాలనీలలో రోడ్లు లేవు, సరిగ్గా నీళ్లు రావు, కరెంట్ ఉండదు దళిత కాలనీలలో. ఇవేమీ పట్టించుకోరు. కానీ దళితుల కాలనీలలో మీరు ఐదు వేల గుడులు కట్టారా? ఎక్కడ న్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. చంద్రబాబు గారి ఆలోచనని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ.
వెరీ గుడ్, షబాష్. చెవుల్లో రక్తం గారిపోతుంది. దేశంలో గుళ్ళు కట్టించడం అనేది కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందట. ఉన్నది ఉన్నట్లు మన షర్మిలక్క నిజాలు మాట్లాడుతుంది, నిప్పులా కాదు. నాకు చాలా ఇష్టం అందుకే ఆవిడంటే. ఉన్న మాటలు ఉన్నట్లుగా తడుముకోకుండా కవర్ చేయకుండా చెప్పేస్తుంది. దేశంలో గుళ్ళు కట్టించడాన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తుందట. నిజాలు నిర్భయంగా మాట్లాడుతుంది షర్మిలక్క. అద్భుతంగా చెప్పింది ఆవిడ. ఆ పార్టీ విధానాల గురించి ఇప్పుడైనా జనాలు అర్థం చేసుకోవాలి. అసలు ఈ గుళ్ళు కట్టించడం ఏమిటి? ఐదు వేలు గుళ్ళు కట్టిస్తారా మీరు దళిత వాడల్లో? ఏమనుకుంటున్నారు మీరు? ఎవరైనా దళితులు వచ్చి అడిగారా గుళ్ళు కట్టించమని? మీరు ఎందుకు కట్టిస్తున్నారు అని అడుగుతుంది ఈవిడ. ఏమమ్మా, దళితులు వచ్చి అడిగారా? మా అంబేద్కర్ కాలనీలలోకి వచ్చి మీరు చర్చిలు కట్టండి, అవి కూడా ఎన్ని? వీధికి అరడజనం, వీధికి పది చర్చిలు కట్టండి, గుడారాలు పండగలు చెయ్యండి, సామూహిక ప్రార్థనలు, ఉపవాస కూడికలు, ఇలాంటి కార్యక్రమాలు పగలు రాత్రి తెంపు తెరదా లేకుండా మా దళిత వాడల్లో మా కాలనీల్లో వచ్చి చెయ్యండి అని ఏ దళితులు మిమ్మల్ని అడిగారని విపరీతంగా క్రిస్టియానిటీని బాగా పెంచి పోషించారు దళిత వాడల్లో మీరు. వైఎస్ఆర్ గారు దివంగత ముఖ్యమంత్రి గారు అధికారంలో ఉన్నప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా మత మార్పిడులు వేలాదిగా లక్షలాదిగా జరిగాయా లేదా? వందకు వంద శాతం జరిగాయి, అందరికీ తెలుసు ఆ విషయం. వారి పరిపాలన చాలా గొప్పగా చేశారు. పరిపాలన గురించి మాట్లాడటంలా వారి హయాంలో జరిగిన మత మార్పిడులు, హిందువుల నుండి క్రిస్టియన్స్గా అందరినీ కన్వర్ట్ చేయడం అనేది లక్షల మందిని వీళ్ళు కన్వర్ట్ చేశారు వాళ్ళ హయాంలో. అంటే వీళ్ళ కుటుంబము పరిపాలన చేస్తున్నప్పుడు, మొన్నటి వరకు జగన్ గారు పరిపాలన చేస్తున్నప్పుడు వీళ్ళ హయాంలో బోల్డన్ని చర్చిలు వీళ్ళు కట్టారు. పాస్టర్లు ఎంతోమంది పెరిగిపోయారు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. ఇవన్నీ ఏ దళితులు వచ్చి మాకు అవసరమా అని అడిగితే మీరు చేశారు. సమాధానం ఉందా మీ దగ్గర? పాపము ఈ షర్మిలక్క గారికి భయం ఏంటంటే, మేము చాలా కష్టపడి విదేశీ ఫండ్స్ తెప్పించి అందులో మేము సగం నొక్కేసి ఏదో కొంత చదువని, లేదంటే విద్య అని, హాస్పిటల్స్ అని, మీకు అన్నం పెడతామని, ఆర్ఫన్ హోమ్స్ అని, అవని ఇవన్నీ ఊరికి అలా పై పైకి చూపించి లక్షలాది మందిని ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మతం మార్చి పడేశాము. వాళ్ళలో ఎక్కువ మంది దళితులే ఉన్నారు. ఇప్పుడు వీళ్ళు దళిత వాడల్లో గుళ్ళు కట్టేసి అక్కడ చక్కగా పూజలు, కార్యక్రమాలు, భజనలు, సత్సంగాలు, సంకీర్తనలు ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ కోలాహలానికి మరలా ఈ వీళ్ళందరి వీళ్ళల్లో మరలా హిందుత్వం జాగృతమై దళితులందరూ తిరిగి గర్వాపసి వెళ్ళిపోతారేమో అని అక్కగారికి భయం బాబు. ఆ భయంతో గట్టి గట్టిగా అరిచి కేకలేస్తుంది అనమాట. దళిత వాడల్లో హిందూ దేవాలయాలు కట్టించడానికి వీల్లేదట. అది కూడా ఎవరి సొమ్ము? జనాల దగ్గర నుండి ఏదైనా ఫండింగ్ తీసుకొని డబ్బు వసూలు చేసి, లేదంటే ప్రభుత్వ ధనంతో అయినా కడుతున్నామా? ప్రభుత్వ ధనంతో చక్కగా చర్చీలు కడతారు, మసీదులు కడతారు, మదర్సాలు కడతారు, కానీ గుళ్ళు ఎందుకు కడతారండి? తిరుమల తిరుపతి దేవస్థానం వారి హుండీ ఆదాయం, వెంకటేశ్వర స్వామి వారి సొమ్ము, స్వామివారి కానుకల రూపంలో వచ్చిన సొమ్ము. ఎవరిస్తారు? ఎవరేస్తారు హుండీలో? హిందూ బంధువులే వేస్తారు. హిందువులే కదా స్వామి దర్శనానికి వెళ్ళేది. హిందూ బంధువులు భక్తి శ్రద్ధలతోటి వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన సమర్పించిన కానుకలు ఏమైతే ఉంటాయో వాటిని తీసి హిందుత్వ పరిరక్షణ కోసమే దళితవాడల్లోనూ అన్ని చోట్ల దేవాలయాలు కట్టడము, పాత దేవాలయాలు పునరుద్ధరించడము, ఆ విధంగా హిందుత్వాన్ని బాగా వ్యాపింపజేయడము, హిందువులు మతం మారకుండా చూడటము, కుదిరితే వాళ్ళకి చక్కగా చెప్పి తిరిగి గర్వాపసి తీసుకురావడం, ఇలాంటి కార్యక్రమాలని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు చేయడానికి బాగా కృషి చేస్తారు. ఎప్పటి నుంచి జరుగుతూ ఉన్నాయి ఈ కార్యక్రమాలు. దానిలో భాగంగా ఎంతోమంది దళిత అర్చకులకి కూడా ఆరు నెలల పాటు ట్రైనింగ్లు ఇస్తున్నారు, అర్చక ట్రైనింగ్లు ఇస్తున్నారు.
దళిత వాడల్లో దేవాలయాలు కట్టుకోవడానికి ఫండ్ ఇస్తున్నారు. దానిలో ఎంతోమందిని దళితులనే అర్చకులుగా ఉంచుతున్నారు. ఇప్పుడు ఇవిడు అడుగుతుంది, ఆ గుళ్ళలో దళితుల్ని పెడతారా, బ్రాహ్మిన్స్ని పెడతారా, దళితుల్ని పెడతారని మాకు రాసిస్తారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతుంది. దళిత సోదరులనే అర్చకులుగా ఉంచుతున్నాం. అలాగే పరమ పూజ్య పరమహంస పరివ్రాజకాచార్యులు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారు కూడా ఎప్పటి నుంచో ఎన్నో ఏళ్ల నుంచి దళిత అర్చకులను ఎవరికి శ్రద్ధ ఉందో వాళ్ళని చేరదీసి అర్చకులుగా ట్రైనింగ్ ఇస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే. ఆ విధంగా ఎవరికి వారు ఉన్నంతలో, శక్తి ఉన్నంతలో మత మార్పిడులు ఆపడం కోసము, హిందూ బంధువులను తిరిగి ఎవరైతే మతం మారిపోయారో ఘర్వాపసి తీసుకురావడం కోసము ఎన్ని రకాలుగా మనం ప్రయత్నం చేయవచ్చో కష్టపడి శక్తి కొలది ధనం కూడా ఖర్చు పెట్టి ప్రయత్నం చేసి సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి కృషి చేస్తుంటే ఈవిడ ఒప్పుకోవడం లేదు. ఠట్ కుదరదో, అందరూ కన్వర్ట్ అయిపోవాల్సిందే, మొత్తం కన్వర్ట్ అయిపోవాల్సిందే, మొత్తం అంతా భారతదేశాన్ని క్రిస్టియన్ కంట్రీగా చూడాలని వీళ్ళ కోరిక. మన షర్మిలక్క గారి కోరిక అదే, కాంగ్రెస్ పార్టీ మన రాహుల్ గాంధీ గారి కోరిక అదే. జనావాసాల మధ్య పిల్లలు చదువుకునే చోట, పిల్లల హాస్టల్స్ పక్కన కూడా ఇంతంత టెంటలు కూడా వేసేసి సామూహిక కూడికలు, ఆదివార కూడికలు, ఉపవాస కూడికలు, నిరాహారంగా కూడికలు ఇట్లా రకరకాలు పెట్టి పిల్లల్ని చుట్టుపక్కల చదువుకోవడానికి కూడా లేకుండా మైకులు పెట్టి ప్రార్థనలు అవన్నీ చేస్తున్న రోజుల్లో అవన్నీ జరుగుతూ ఉంటే ఏ రోజన్నా మన అక్కగారు మాట్లాడారా? ఇళ్ల మధ్య కాపురాలుండే ఇళ్ల మధ్య కాస్త సందు దొరికితే చాలు చర్చి కట్టేయటం, ఏదో ఒక రకంగా టెంట్ వేసో గుడిసేసో రేకులు షెడ్డేసో ప్రభు మందిరం ప్రార్థనా మందిరం అని రాసి పెట్టి చుట్టుపక్కల అందరినీ మతం మార్చి వాళ్ళ కాపురాలు కూల్చి వాళ్ళని డిస్టర్బ్ చేసి నానా రకాలుగా జనాల్ని వేధించినప్పుడు ఈ చర్చిలో ముసుగులో మన అక్క మాట్లాడిందా? అబ్బే మాట్లాడాల. ముస్లిమ్స్ వాళ్ళు నలుగురున్నా సరే వాళ్ళకి మసీదు కావాలి అర్జెంటుగా. ఎవరు పోయినా సరే బాబాని ఫకీర్ని చేసేసి దర్గా కట్టేస్తారు. బైపాస్ రోడ్లు కూడా కబ్జా చేసి దర్గాలు కట్టించేశారు. విపరీతంగా ఏడు చేసినా కూడా దర్గాలు, మసీదులు ఇవన్నీ ఎందుకయ్యా మీకు అని ఏ రోజన్నా అడిగిందా? ప్రభుత్వ స్థలాలు, ఇతర హిందువుల భూములు, ఆస్తులు కూడా లాక్కొని వాటిలో అప్పటికప్పుడు రాత్రి రాత్రికి ఒక దర్గా, రాత్రి రాత్రికి ఒక మసీదు. ఏంటిదని ఏ రోజున మన షర్మిలకు అడిగిందా? అడగదు. వక్ఫ్ బోర్డు పేరు ఒకటి పెట్టుకొని హిందువుల ఆస్తులు, దేవాలయాల ఆస్తులు, దేవాలయాలకు ఉన్న మాన్యాలు మొత్తం అన్నీ కూడా వక్ఫ్ బోర్డు వాళ్ళు లాగేసుకుంటుంటే ఎప్పటి నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి ఏమిటి అన్యాయం అనేసి ఏ రోజున మన షర్మిలకు అడిగిందా? అడగలేదు, అడగదు కూడా. గుళ్ళు కడుతున్నారు, అది కూడా దళిత వాడల్లో అంటే ఎంత కడుపు నొప్పో చూడండి. గుండెపోటు వచ్చినంత పని అయిపోయింది వీళ్ళకి. కష్టపడి నానా కష్టాలు పడి రకరకాల మాటలు చెప్పి వాళ్ళ దేవుడి గురించి అబద్ధం చెప్పి భయపెట్టి బెదిరించి ఏవో అవి ఇవి బియ్యం బస్తాలు అవన్నీ ఆశ చూపించి వీళ్ళందరినీ మతం మార్చి దళిత వాడలు వాడలుగా మనం క్రిస్టియన్స్గా మార్చేస్తే వీళ్ళు ఇప్పుడు ఆ దళితవాడల్లో దేవాలయాలు పెట్టి వాళ్ళని అక్కడ మళ్ళీ హిందువులుగా మార్చేస్తారు, మన కష్టం అంతా బుడిదలో బస్సు పన్నీర్ అయిపోయింది అని అక్క బాధ. గుళ్ళు కట్టకూడదట. ఆ డబ్బు పెట్టి ఏం చేయాలట? తిరుమల తిరుపతి దేవస్థానం వెంకటేశ్వర స్వామి వారి సొమ్ము పెట్టి ఏం చేయాలో చెప్తుంది ఇవిడ, వినండి. రెండు వందల మంది పిల్లలు ఉన్నారట, ఒకటే ఉందట బాత్రూము. ఏం అలాంటివి కట్టించవచ్చు కదా, బాత్రూములు కట్టించవచ్చు కదా, గుళ్ళు కట్టించడం ఎందుకు అని అడుగుతుంది ఈవిడ. మీరెందుకు అన్ని చర్చిలు కట్టించడం? వీధికి పది, హైగా మంచి బాత్రూములు కట్టించవచ్చు కదా. ఊరికి పది వైఎస్ఆర్ విగ్రహాలు పెట్టించారు అప్పట్లో. బాత్రూమ్లు కట్టించవచ్చు కదా, పది మందికి ఉపయోగపడతాయి. విగ్రహాలు పెడితే ఎవరికి ఉపయోగపడతాయి? దివంగత నేత తమ తండ్రి గారి విగ్రహాలు ఊరికి నాలుగు పెట్టించవచ్చు, గుడి మాత్రం ఊరికి ఒకటి కూడా కట్టించకూడదా? ఇది ఎక్కడ న్యాయం అండి అక్కగారు? పైగా మీ సొమ్మ, మీ క్రిస్టియన్స్ సొమ్మ, విదేశాల నుండి మీకు క్రిస్టియన్స్గా జనాలను మార్చడానికి ఫండ్ పంపిస్తారు. అలా ఏమైనా ఫండ్ ఏమైనా వచ్చిందా? హిందువుల సొమ్ముతో, హిందువుల డబ్బుతో hindutva పరిరక్షణ కోసం నాలుగు గుళ్ళు కట్టించుకుంటామంటే ఎక్క కడుపు మండిపోతుందన్నమాట. వద్దని చెప్తుంది, నో కట్టకూడదంట, ఉన్మాదం అంట. హిందుత్వం అనేది ఒక ఉన్మాదం, హిందుత్వం అనేది ఒక జాడ్యం. ఇంకి మళ్ళీ వీళ్ళింట్లో పెళ్ళిళ్ళు పేరెంటాలు మాత్రం హిందుత్వం ప్రకారమే సందడి సందడిగా అవ్వాలి. కుదిరితే దానికి కూడా క్రిస్టియన్ కలర్ పూసేసి ఇది ఎక్కడ హిందుత్వం ఏం కాదు, ఇది క్రిస్టియానిటీ, హల్దీ ఫంక్షన్లు మొత్తం చేసి ఇది కూడా క్రిస్టియానిటీ అని చెప్తారు. అంటే వీళ్ళు సరదాగా ఉత్సాహంగా గడవడం కోసం అన్ని హిందుత్వ పద్ధతులు కావాలి. ఆ హిందుత్వాన్ని నిలబెట్టుకోవడానికి హిందువులు ప్రయత్నం చేసుకుంటామంటే మాత్రం ఈవిడ గారు ఒప్పుకోదు. జనాలు ఎంత వెర్రివాళ్ళు కాకపోతే, ఎంత అమాయకులు కాకపోతే, ఎంత అజ్ఞానులు కాకపోతే ఇలాంటి వాళ్ళు నాయకులుగా, రాజకీయ నాయకులుగా చలామణి అవుతున్నారు సమాజంలో, గమనించండి. ఈ పరమ పవిత్ర భారతావనిలో, వేదభూమిలో, కర్మభూమిలో గుళ్ళు కట్టకూడదటండి. ఎక్కడో ఇజ్రాయేలు ఆ పద్ధతి ప్రకారం చర్చిలు కట్టొచ్చు, సమాధులు కట్టొచ్చు. ఇంకెవరెవరో ఎక్కడో అరేబియా, ఇరాను, ఇరాక్, దుబాయ్ ఉంటాయి కదా, వాళ్ళ పద్ధతి ప్రకారం బోలెడన్ని మసీదులు, మదర్సాలు, దర్గాలు అవి ఇవి అన్నీ కట్టించుకోవచ్చు. ఇక్కడ హిందువులు గుళ్ళు మాత్రం కట్టడానికి వీల్లేదు. వీళ్ళు కానీ పదవుల్లోకి వచ్చి వీళ్ళు నాయకులైతే హిందువుల పరిస్థితి ఎలా ఉంటుందో, గుళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో, గుళ్ళో దేవుడి పరిస్థితి ఎలా ఉంటుందో, మన ఆచార వ్యవహారాల పరిస్థితి, సంస్కృతి సాంప్రదాయాల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి హిందూ బంధువులారా. సెక్యులర్ భావజాలం ఉన్న హిందూ బంధువుల కోసము ఈ వీడియో అంకితం ఇస్తున్నాను నేను. ఇన్ని దర్గాలు ఎందుకు, మసీదులు ఎందుకని ఈ అక్క ఎప్పుడైనా మాట్లాడిందా? ఈ చర్చిలేమిటి, ఈ ప్రార్థనా మందిరాలు అనేసేసి, ఈ కూటాలు అనేసేసి, ఈ చిన్న చిన్న గుడిసెలు టెంటలేసి మరి ఈ చర్చిలేమిటి, యుద్ధ ప్రాతిపదికన ఇన్ని చర్చిలు ఎందుకు అని ఏ రోజన్నా ఎక్క అడిగిందా? అడగదు. మన సొమ్ముతో మనం గుళ్ళు కట్టించుకుంటుంటే అది కూడా మన దళిత బంధువుల్ని అందరిని ఇప్పుడు కలిపేసుకోవాలి, మనం అందరం ఒకటే కలిసికట్టుగా ఉంటేనే దేశము ధర్మము సురక్షితంగా ఉంటాయని అందరినీ చక్కగా కలుపుకోవడానికి మనం ప్రయత్నం చేసుకుంటుంటే ఆమెకి ఇబ్బంది వచ్చేసింది. ఈమె భావజాలం ప్రకారము దళిత సోదరులు ఇప్పుడు మనతో కలిపేసుకోకూడదు, దళిత వాడల్లో మనం గుళ్ళు కట్టకూడదు, వాడని దూరంగా పెట్టేయాలి.
పెట్టేసి మన మధ్య గొడవలు రావాలి, వాళ్ళు బాగా చీల్చి డివైడ్ చేసి పాలించుకుంటారు. మన అక్క స్టైల్ అంతా బ్రిటిష్ వాడి స్టైల్. అర్థమవుతుందా హిందూ బంధువులారా? సెక్యులర్ భావజాలం విడిచిపెట్టండి. ఎంత అద్భుతమైన నాయకులు ఉన్నారో, ఎలాంటి పోరాట పటిమ కాస్త గమనించండి. ఆ పోరాట పటిమ మొత్తం హిందువుల మీద గమనించి ఇలాంటి వాళ్ళకు ఓట్లు వేయకుండా, ఇలాంటి వాళ్ళని నమ్మకుండా, వీళ్ళ ప్రసంగాలు వినకుండా జాగ్రత్తగా ఉండి కాస్త హిందుత్వ పరిరక్షణ గురించి కూడా ఆలోచన చేసి ఎవరైనా కాస్త సనాతన ధర్మానికి మేలు చేయకపోయినా పర్లేదు, కీడు మాత్రం చేయకుండా ఉండే నాయకులు ఎవరైనా ఉంటే దయచేసి వాళ్ళకు ఓట్లేసి వాళ్ళని ఎన్నుకొని ఆ మాత్రమైనా సరే దేశాన్ని ధర్మాన్ని రక్షించడానికి తమ వంతుగా అందరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, సెక్యులర్ హిందూ బంధువులకు అందరూ ఒకటే, మాకు ఎక్కడ దేవుడు లేడు అని పాటలు పాడతారే వాళ్ళకి ఈ వీడియో అంకితం చేస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షత రక్షతః, సత్యమేవ జయతే. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.